గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇది అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ Aruna Kamsali YouTube channel friends. నేను ఎంతో చాలా కష్టపడి వీడియోస్ తీస్తుంటాను ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి వేసుకున్నది కూడా నేను యూట్యూబ్లో వీడియోలు చేయడానికే ఫ్రెండ్స్. అయితే నేను మార్నింగ్ పొయ్యి అంటేసి నిప్పులు నీళ్ళు కాగబెట్టుకొని ఏమో వంట చేశాను. అయితే అది ఈవినింగ్ వరకు బొగ్గులు ఉన్నందుకు అలాగే వేడిగా ఉన్నది. సాయంత్రం నేను చెట్లకు నీళ్ళు పట్టడానికి వచ్చేసి చూస్తే పొయ్యి వేడిగా ఉంది. ఓ రెండు కట్టెలు వేసాను. రెండు కట్టెలు వేసే వరకు అది అలాగే మండుతూ ఉంది. ఇంకా చపాతీలన్నా చేద్దాంలే అని చెప్పేసి ప్రశాంతంగా కాసేపు వీడియోలన్నా తీసుకోవచ్చు అని చెప్పేసి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. నేను పాట పాడుతున్నాను, రాబోయి చందమామ మా ఇంటి గాథ వినుమా అని పాట పాడుతూ ఉంటే మా అమ్మాయి నవ్వుతూ ఉంది. మా అమ్మాయికి అయితే పర్మిషన్ లేదండి యూట్యూబ్లో, వద్దనుకున్నాము, పిల్లల్ని పెడితే మంచిది కాదని చెప్పేసి అందుకోసం అమ్మాయిని చూపించలేను నేను. చపాతీలు అయితే చేస్తున్నాను కట్టెల పొయ్యి మీద. అసలు పొయ్యి మీద చేస్తుంటే ఈ మధ్యలో వంటలండి ఇలా ఎంత టేస్ట్గా ఉంటున్నాయంటే అంత టేస్ట్గా ఉంటున్నాయండి. చాలా మంచిగా తినాలనిపిస్తుంది. మేము రెండో దగ్గర గార్డెన్లో కూర్చొని తింటున్నాము. కుండ కూడా అక్కడనే పెట్టుకున్నాము. ఇప్పుడు వాటర్ అక్కడనే కూర్చొని రెండు చైర్స్ వేసుకున్నాము, కొంచెం పాత పాతగా అయినవి. ఎన్నో పైసలు పెట్టి మనం పార్కులకు అక్కడ ఇక్కడ పోతాం కదా, మన ఇంటి దగ్గరనే అలాంటి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకొని వంటలు చేసుకొని తింటే ఇంత చేసేది మనము ఆరోగ్యం కోసమే కదా ఫ్రెండ్స్. అందుకోసమని నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇష్టపడతారా ఇలాంటి వాతావరణాన్ని, ఇలాంటి వంటల్ని? ఏమంటారు ఫ్రెండ్స్ చెప్పండి. నా పొయ్యి అయితే ఇంకా మట్టితో మెత్తాలి ఫ్రెండ్స్. నాకు చెయ్యి నొప్పి అవుతుంది కదా, చెయ్యి నొప్పింది, బ్యాక్ పెయిన్ ఉంది, అలాగే చేసుకుంటున్నాను. అదే లాస్ట్ బతుకమ్మ వేడుకలు ఫ్రెండ్స్. బతుకమ్మ వేడుకల్లో మా చెల్లి వాళ్ళ ఊర్లో ఫ్రెండ్స్, చెల్లి వాళ్ళ ఊర్లో చేసాము. చెల్లి పంపించింది నా కోసం వీడియో. ఎంత చక్కగా ఆడుతున్నారు చూసారా. అసలు మా ఇంట్లో అయితే లేదండి, ఇక్కడ పెబ్బేర్లో అయితే బతుకమ్మని ఎవ్వరు జరుపుకోలేదు. ఎక్కడ జరుపుకున్నారో కానీ మా వీధిలో మాత్రం జరుపుకోలేదండి ఎవరము. నాకు వాయిస్ ఇవ్వడానికి కూడా గొంతు నొప్పి అవుతుంది ఫ్రెండ్స్. ఆ ఊరు నీళ్ళు, ఈ ఊరు నీళ్ళు, రెండు మూడు ఊర్ల నీళ్ళు తాగినాను కదా, వాయిస్ ఇవ్వడానికి కూడా నోరు బొంగురు గొంతు పోతుంది. బతుకమ్మ దానిలో సెలబ్రేషన్లో అందరూ చేరారు చూ ఫ్రెండ్స్. లేడీస్ ఎంత సంతోషమో కదా, అది ఇంత కాసేపు సంతోషంగా ఆడుతారు అందరూ. చూడండి, ఆడ ఉన్న మూడు నాలుగు బతుకమ్మలైనా హ్యాపీగా ఆడుతున్నారు ఆడవాళ్ళందరూ చేరి.
ఆడవాళ్ళ పండగ అంటే బతుకమ్మనండి. అవునంటారా కాదంటారా? అవుననే వాళ్ళు కామెంట్ చేయండి, కాదనే వాళ్ళు పైకి నెట్టేయండి. చిన్నపిల్లలు చూడండి స్టిక్కులు పట్టుకొని మరి ఆడుతున్నారు వాళ్ళు కూడా. ఆ బొడ్డెమ్మలు వేయడం వల్ల బాడీకి కూడా ఎక్సర్సైజ్ అవుతుంది ఫ్రెండ్స్. వంగుతూ లేస్తూ హ్యాండ్స్ ఇట్లా కొడుతూ ఉంటే కూడా ఎక్సర్సైజ్ అవుతుంది. అందుకోసం మనం ఎప్పుడు ఇంట్లో ఉండకుండా కూడా ఇలాంటి కార్యక్రమంలో కూడా పాల్గొనాలి ఫ్రెండ్స్. మీరేమంటారు ఫ్రెండ్స్? ఇది పొదుపు సంఘాలది ఇది ఇది ఫ్రెండ్స్, ఇది బోర్డు ఉంది చూడండి. మహిళలు ఇలాగ పాల్గొని పాల్గొని అందరు హ్యాపీగా. మా చెల్లెలు పింక్ శారీ గ్రీన్ బ్లౌజ్ వేసుకున్నారు చూడండి నా చెల్లి. ఇప్పటిదాకా చూస్తూ నవ్వుతూ పాడుతూ ఉంది చూడు, అది నా చెల్లి. పట్టు శారీలో పట్టు గ్రీన్ కలర్ బార్డర్ వచ్చిందండి. ఓన్గా అక్కడ వచ్చిన సౌండే పెడుతుంటే కానీ మనకు కాపీ రైట్స్ పడతాయి కదా, అందుకోసమని పెట్టలేదండి. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన, బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన. చాలా పాటలు ఉన్నాయి కానీ నాకు ఈ టైంలో పాడడానికి రాదండి. ఉస్కల్లో పుట్టిన గౌరి, ఉస్కల్లో పెరిగిన గౌరి, ఉస్కల్ల వసంతమాడి రావే గౌరమ్మ, ఉస్కల్ల వసంతమాడి రావే గౌరమ్మ. పువ్వుల్లో పుట్టిన గౌరి, పువ్వుల్లో పెరిగిన గౌరి, పువ్వుల్లో వసంతమాడి రావే గౌరమ్మ, పువ్వుల్లో వసంతమాడి రావే గౌరమ్మ. గునుగుల్లో పుట్టిన గౌరి, గునుగుల్లో పెరిగిన గౌరి, గునుగుల్ల వసంతమాడి రావే గౌరమ్మ, గునుగుల్ల వసంతమాడి రావే గౌరమ్మ. ఆకుల్లో పుట్టిన గౌరి, ఆకుల్లో పెరిగిన గౌరి, ఆకుల్ల వసంతమాడి రావే గౌరమ్మ, ఆకుల్ల వసంతమాడి రావే గౌరమ్మ. పసుపుల్లో పుట్టిన గౌరి, పసుపుల్లో పెరిగిన గౌరి, పసుపుల్ల వసంతమాడి రావే గౌరమ్మ, పసుపుల్ల వసంతమాడి రావే గౌరమ్మ. కుంకుమలో పుట్టిన గౌరి, కుంకుమలో పెరిగిన గౌరి, కుంకుమలో వసంతమాడి రావే గౌరమ్మ, కుంకుమలో వసంతమాడి రావే గౌరమ్మ. చీరల్లో పుట్టిన గౌరి, చీరల్లో పెరిగిన గౌరి, చీరల్ల వసంతమాడి రావే గౌరమ్మ, చీరల్ల వసంతమాడి రావే గౌరమ్మ. నా పాట ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. గొంతు మాత్రం చాలా నొప్పిగానే ఉంది.
అయితే పాడాలనుకొని పాడుతున్నాను, వాయిస్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ఇస్తున్నాను ఫ్రెండ్స్. బాగా నొప్పి అయితే అయింది. అన్నయ్య గారు పక్కన.